Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణానికి డబుల్ బెడ్రూమ్ కోసం ఇక్కడికి చాలామంది రావడం జరిగింది. వారి యొక్క విషయాలు ఏందో తెలుసుకుందాం.
సార్ నా పేరు లక్ష్మి సార్, ఇస్లావత్ లక్ష్మి. అంటే మేము లంబడోళ్ళం వస్తాము, ఎస్టీ కింద వస్తాము. కాకపోతే పదిహేను సంవత్సరాలు అవుతుంది డబల్ బెడ్రూమ్ అప్లై చేసినాము, కానీ ఆన్లైన్లో ఉంది అని చెప్తున్నారు, కానీ ఇంతవరకు అసలు ఉందా లేదా అని కూడా ఒక్కరు కూడా చెక్ చేసి చెప్తలేరు సార్. ఎన్నిసార్లు వచ్చినా కూడా ఎన్నిసార్లు ఇదే సమాధానం చెప్తున్నారు తప్ప ఉందా లేదా అని ఏ ఒక్కరు కూడా చెప్తలేరు. మేము తిరిగి తిరిగి పదిహేను సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాను సార్, ఏం చెప్పట్లేదు సార్. మరి ఏం చేయాలి, ఉన్నదా రాదా ఏం అర్థం కావట్లేదు మాకైతే. ఉన్న వాళ్ళకే వస్తుంది కానీ లేని వాళ్ళకి అసలుకే రావట్లేదు. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? లేని వాళ్ళకి పై ఇప్పి ఇప్పియచ్చు కదా, చాలా ఖాళీగా ఉన్నాయి కదా, లేని వాళ్ళకైనా ఇవ్వచ్చు కదా. ఆ బాధను ఎవరు అర్థం చేసుకోవట్లేదు సార్. ఎందుకు ఏం చేయాలి అసలు అర్థం కావట్లేదు.
నా పేరు కలమ్మ అండి. మేము ఉండేది కుత్బుల్లాపూర్లో. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కు చాలాసార్లు వచ్చిన, పది సార్లు అంటే పది సార్లు వచ్చినండి. కలెక్టర్ ఆఫీస్ పట్ల ఎవరు పట్టించుకోవట్లేదు, ఎంఆర్ఓ కూడా పట్టించుకోవట్లేదండి. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళినా కానీ స్లిప్పులు ప పక్కన పడేస్తున్నారు కానీ అవి పట్టించుకోవట్లేదండి. తిరిగి తిరిగి నేను హౌస్ కీపింగ్ పని చేసుకునేదాన్ని అండి. తిరగలేక నడవలేక నేను నడుస్తున్నా. ఈయన మాకు మామయ్య అవుతాడండి, ఆయన పంపించినా కానీ పనులు కావట్లేదండి. ఎన్నిసార్లు తిరగాలి, ఎన్నిసార్లు రావాలండి మేము? దేని డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించి వచ్చినామండి. కానీ రెండు వేల పద్దెనిమిది అప్లికేషన్ పెట్టినామండి. ఇంతవరకు తిరిగి తిరిగి మా కాళ్ళు నొస్తున్నాయి కానీ వాళ్ళు మాత్రం పనులు చేయట్లేదండి.
రెండు వేల పదిహేడులో డబల్ బెడ్రూమ్లకి అప్లికేషన్ పెట్టాము. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా అప్లికేషన్ పెట్టుకోమంటే పెట్టుకున్న హ్యాండిక్యాప్డ్ ఆమె, రెండు కాళ్ళు లేవు, ఇద్దరు పిల్లలు, భర్త చనిపోయాడు, విడో హ్యాండిక్యాప్డ్. అయితే కలెక్టర్ గారికి మేము టూ థౌజండ్ ట్వంటీలో ఏంటంటే ఎం ఎమ్మెల్యే గారు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారు ఎమ్మటే స్పందించి కలెక్టర్ గారు రాశారు. అప్పుడున్న కలెక్టర్ గారు రెడ్డి గారు ఎమ్మటే స్పందించి ఎంఆర్ఓ గారికి రాశారు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఏమన్నారంటే, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు స్టేటస్ ఎందుకు అని అని చెప్పి ఆఫ్ చేశారు. రెండు వేల ప ఇరవై రెండులో డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే, అప్పుడు మళ్ళీ మేము ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి స్టార్ట్ చేశారు, సార్ మాకు స్టేటస్ ఏంటంటే ఇస్తాం ఇస్తాం ఇస్తాం, మేము మామూలుగా ఒరిజినల్ ఇంకా ఎంఆర్ఓలం కాము, మేము రిలీవర్ ఎంఆర్ఓలమే, ఎంఆర్ఓ వస్తాడు, ఆయన వచ్చినప్పుడు చేస్తాడని చెప్పేసి ఆఫ్ చేశారు. రెండు వేల ఇరవై రెండు చిల్లరలో ఏమో రెహమాన్ అనే ఎంఆర్ఓ వచ్చారు.
ఆయన ముస్లిం. ఆయన ఎంఆర్ ఆఫీసులోకి ఎవరికన్నా పని గురించి వెళ్తే ముస్లిమ్స్ వెళ్తేనే పని అయ్యేది, మిగతా ఎవరు వెళ్తే కూడా ఆయన ఓన్లీ ఆయన ముస్లిం ముస్లిం పక్షపాతులానే చేశాడు. ఆయన ఇతర వాళ్ళని పట్టించుకోలేదు. హ్యాండిక్యాప్డ్ అంటే అయితే మమ్మల్ని ఏం చేయమంటావు? అరే కలెక్టర్ గారు రాసిచ్చారంటే కలెక్టర్ రాసిస్తే మేము ఇయ్యాలని రూల్ ఏంటి, రాసి అని ఏం చేసుకుంటావు చేసుకోపో అని మాట్లాడారు రెహమాన్. మొన్న రీసెంట్గా ఎనిమిది నెలలు ఆయన డ్యూటీలో లేడు. మరి ఏమైందో ఏమో, ఎందుకు లీవ్ పెట్టుకున్నాడో, ఏ స్కామ్లు ఇరుక్కున్నాడో మాకే తెలియదు. కానీ ఆయన ఆయన తప్పించారు, ఆయన లేడు. ఇప్పుడు కొత్త ఎంఆర్ఓ వచ్చారు, ఒక మేడం గారు వచ్చారు. ఆమె వచ్చి కూడా ఇప్పుడు మూడు నెలలు అవుతుంది. మూడు నెలల నుంచి మేము ఇది అప్లికేషన్ స్టేటస్ ఇవ్వండి మేడం, ఆమెకి స్టేటస్ ఇస్తే ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారికి చిన్నారెడ్డి సార్ దగ్గరికి వెళ్తే చిన్నారెడ్డి సార్ ఇచ్చారు, రాసిచ్చారు. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ కూడా రాసిచ్చారు. సాక్షాత్తు హోమ్ మన హౌసింగ్ డిపార్ట్మెంట్ మినిస్టరే ఇచ్చారు. ఇచ్చినా కానీ ఇంకా సర్వే కావాలి. సర్వే కావాలంటే ఎట్లయితుంది? మీరు ఆఫీసులో పంపితే సర్వే అవ్వాలి. ఇప్పుడు రెండు వేల ఇరవైలో కలెక్టర్ రాసి ఇచ్చిన దానికి వాల్యూ లేదంటే ఏ ఎక్కడికి పోవాలి? ఇప్పుడు మేము ఉన్నాం, తీసుకెళ్తున్నాం, తిరుగుతున్నాం. వాళ్ళు బీసీ, మేము ఎస్సీ. మేమేదో ఒక ఊరు వాళ్ళం కాబట్టి మా మదర్ వాళ్ళ ఊరు వాళ్ళ మదర్ వాళ్ళ ఊరు ఒకటి కాబట్టి ఏదో మేము సానుభూతితో మేము డ్యూటీలు బంద్ చేసుకొని తిరుగుతున్నాం. అది వేరే వాళ్ళకి ఏం అవసరం? ఆమె హ్యాండిక్యాప్డ్ ఎక్కడ తిరగలుగుతుంది? గవర్నమెంట్ ఇంక నుంచైనా స్పందించి ఆమెకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి, ఆమె భర్త లేడు, అరే ఎవరన్నా ఈ విషయం చెప్తే అందరూ జాలి పడతారు కానీ ఈ యంత్రాంగం ఎందుకు జాలి పడట్లేదు నాకు అర్థం కావట్లేదు. దీనికోసమైనా ఇప్పటికి దగ్గర దగ్గర వరుసగా మూడు వారాల నుంచి వస్తూనే ఉన్నాం. ఇప్పుడు కలెక్టర్ నేనే దగ్గర దగ్గర ఐదు సార్లు వచ్చాను నేను. ఇప్పుడు ఆమె కూడా నన్ను రమ్మన్నా నేను ఎన్నిసార్లు నన్ను రాగలుగుతాను, నా పనులు వదులుకొని రాలేను. ఆమె కోసం న్యాయం చేయడం కోసం మేము బస్తీ వాళ్ళందరం కలిసి తిరిగాము. ఇప్పుడు పోయిన వారం వచ్చాం, ఈ వారం వచ్చాం. డైరెక్ట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాసిచ్చారు. ఇది ఇది వచ్చి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే రాసిచ్చారు, చెన్నారెడ్డి సార్ రాసిచ్చారు, కలెక్టర్ రాసిచ్చారు. ఇంకెవరు రాసిస్తే పని అవుతుంది? డైరెక్ట్ మీరు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి అయితే వెళ్ళలేము, మాకు అవకాశం దొరకదు, మ్యాక్సిమం దొరకదు. అదే రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని ఒకసారి ఆయన దృష్టికి మీరు తీసుకెళ్ళగలిగితే, ఆమెకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించగలిగితే ఆమెకు కొద్దిగా మన అందరం కలిసి సమాజంలో ఆమెకు న్యాయం చేసినట్టు. వచ్చిన వాళ్ళకే వచ్చిన ఇల్లులు, రాని వాళ్ళకే ఎవరికి రాలే. నేను కూడా ఎస్సీ అండి, నాకు కూడా ఇల్లు రాలే. కాకపోతే ఏంటంటే మేము ఏదో కిరాయి కట్టుకోగలుగుతాం, ఏదో పని చేసుకోగలుగుతాం. ఆమె హౌస్ కీపింగ్ చేసుకుంటే నెలకి ఏడు వేలు జీతం వస్తుంది. ఏడు వేల్లో ఆమె ఇంటి కిరాయి కట్టుకుంటుందా, ఆమె బతక బతుకుతుందా? ఇది ఒక్కసారి మీరు కొద్దిగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తారని మేము కావాలి, మేము వచ్చి మరీ మాట్లాడుతున్నాం. Thank you.
నమస్తే అండి, మాది లాలాపేట. మేము లాలాపేటలో ఉంటాము. డబుల్ బెడ్రూమ్ గురించి అప్లై చేసినాం. అది మా ఊర్లో చేసినాం, అక్కడ రాలేదు. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కొత్తగా అప్లై చేస్తాం చేస్తామని వచ్చినాం. అవ్వదని చెప్పేసి బయట పంపించేశారు. మరి ఎక్కడికి వెళ్ళి చేయాలో మాకు అర్థం కావట్లేదు. అది చేయాలా వద్దా అనేది. మాకైతే ఇల్లు అయితే లేదు, రెంట్ అయితే మేము కట్టుకోలేకపోతున్నాం. మస్తు ఇబ్బంది అవుతుంది మాకు. ఇది కొంచెం దయచేసి మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్టు చూడండి కొంచెం.
ఇప్పటి వరకు ఎన్నో ఏళ్ల నుంచి తిరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ వికలాంగురాలు నేను ఇప్పటివరకు కూడా ఎలాంటి పనులు చేసుకోలేని పరిస్థితిలో ఉంది. కూలి పనులు చేసుకున్నప్పటికీ ఏడు వేల జీతంతో అద్దె కట్టుకోవడం కానీ ఇంట్లో ఏ విధంగా మేము బ్రతకాలని చెప్పేసి చాలామంది వచ్చి కూడా ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తున్నారు. అధికారులు స్పందించి వారికి వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇక్కడ మంజూరు చేయాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.